ఉన్నతాధికారుల అనుమతి లేకుండా ప్రెస్ మీట్ పెట్టి సినీ నటుడు అల్లు అర్జున్ గారి మీద విమర్శలు చేసినటువంటి తెలంగాణ ఏసీపీ విష్ణుమూర్తి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి central zone central central zone D C P Akanksha Yadav నిన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఇక్కడ విచిత్రం ఏమంటే ఆ ఏసీపీ అధికారి ఇప్పటికే సస్పెన్షన్లో ఉన్నాడు. ఆయన ఆయన ఎక్కడ ఏదో గబ్బు పని చేస్తే దానికి సంబంధించి పోలీసు అధికారులు ఆయన సస్పెండ్ కూడా చేశారు. సస్పెన్షన్ చేసినటువంటి వ్యక్తి అధికారి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ గారి మీద నోటుకు వచ్చినట్టు వాగాడు. దాని మీద డీసీపీ గారు గట్టిగానే స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. తమ అనుమతి లేకుండా ప్రెస్ మీట్ పెట్టాడు ఏసీపీ గారు. నిబంధనలు ఉల్లంఘించి అలా మాట్లాడడం వల్ల ఆయన మీద క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకుంటాం, ఇలాంటివి మేము అసలు సహించాం. అల్లు అర్జున్ గారి మీద ఏసీపీ విష్ణుమూర్తి గారు మాట్లాడుతుంటే మాటలకు మేమంతా కూడా చింతిస్తున్నామని చెప్పేసి డీసీపీ గారు చెప్పడం కూడా జరిగింది. నిన్న ప్రెస్ మీట్లో ఏసీపీ విష్ణుమూర్తి అల్లు అర్జున్ గారి మీద ఏ విధంగా తీవ్ర స్థాయిలో రెచ్చిపోయాడో, విరుచుకుపడ్డాడో మనందరం కూడా చూసాం. ఆ వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ఆయన మీద కామెంట్స్ కూడా గట్టిగానే పేలుతున్నారు నెటిజన్స్. ఆ విష్ణుమూర్తి గారు మాట్లాడుతుంటే కొన్ని మాటలు ఆయన మాట్లాడారు. ఏం మా ఏం మాట్లాడారంటే, డబ్బు మదంతో ఓ హీరో పోలీసుల మీద అనుచిత మాటలు మాట్లాడుతున్నాడు. ఓ కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి హీరో ప్రెస్ మీట్ పెట్టవచ్చా? కొందరు నటులు, రాజకీయ నాయకులు పోలీసుల మీద ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్నారు. తాము ఒక్క పది నిమిషాలు తప్పుకుంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి అని చెప్పేసి కూడా ఏసీపీ విష్ణుమూర్తి గారు సస్పెన్షన్ సస్పెండ్ అయినటువంటి ఏసీపీ విష్ణుమూర్తి గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా నా ఇష్టం వచ్చినట్టు ఉంటే కుదరదు, థియేటర్ ఘటనలో చనిపోతే వారిని చూడకుండా వెళ్ళిపోయారని చెప్పేసి కూడా అల్లు అర్జున్ గారి మీద మండిపడ్డాడు. సినిమాలో పోలీస్ అధికారిని వ్యంగ్యంగా చూపించారని చెప్పేసి కూడా మాట్లాడాను. ఒక పోలీస్ అధికారిని కూడా నీ దగ్గరికి రాకుండా చేస్తాం, ఎలా బయటికి వెళ్తావో ఆలోచించుకో అని చెప్పేసి ఆ సస్పెండ్ సస్పెండ్ అయినటువంటి విష్ణుమూర్తి ఏసీపీ విష్ణుమూర్తి గారు మాట్లాడడం కూడా జరిగింది. పోలీస్ అధికారుల ఓపిక నశిస్తే ఎక్కడ ఏం కట్ చేయాలో అన్నీ కూడా మాకు తెలుసు. ఈ పాయింట్ బాగా నోట్ చేసుకోవాలి. ఎక్కడ ఏం కట్ చేయాలో కూడా మాకు తెలుసు అని చెప్పేసి ఇండైరెక్ట్గా అతన్ని అల్లు అర్జున్ గారిని బెదిరించే వ్యాఖ్యలు కూడా చేశాడు పోలీస్ అధికారి. ఆల్రెడీ ఈ అల్లు అర్జున్ గారికి సంబంధించి కేసు హైకోర్టులో నడుస్తుంది. తెలంగాణ హైకోర్టులో కేసు నడుస్తుండగానే పోలీసులు ఇలా మాట్లాడడం మాట్లాడడం మంచిదేనా? అది ఏందో, ఎక్కడైనా సరే తోలు తీస్తామంటూ హెచ్చరించారు. ఆయన హెచ్చరిస్తున్నాడు ఈ విధంగా, ఎక్కడైనా సరే మిమ్మల్ని తోలు తీసే బాధ్యత మాది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు. చనిపోయిన వారి గురించి చెప్పడం రాదు, నువ్వు ఎలా నటుడు అయ్యావని చెప్పేసి కూడా అల్లు అర్జున్ గారి మీద మాట్లాడాడు. ముందు నటన నేర్చుకో, నువ్వు కామన్ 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 వ్యక్తివి, తీస్మార్ ఖాన్ కాదని చెప్పేసి కూడా మాట్లాడాడు.
పోలీస్ అధికారి మీద జాగ్రత్తగా మాట్లాడు, లేకపోతే రీల్స్ కట్ అవుతాయని చెప్పేసి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏంది అసలు ఆయన పోలీస్ అధికారా లేకపోతే రౌడీనా మనకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు వారి మీద అంతా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇప్పుడు తిక్క కుదిరింటుంది ఆయనకి. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని అల్లు అర్జున్ గారి నివాసం మీద జరిగినటువంటి దాడి ఘటన మీద తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఆయన సినీ ప్రముఖుల ఇళ్ల మీద దాడి ఘటన ఖండిస్తున్నాం. శాంతి భద్రతల విషయంలో ఎలాంటి అలస అలసత్వాన్ని కూడా సహించేది లేదు. శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిందిగా రాష్ట్ర డీజీపీ అదేవిధంగా నగర పోలీస్ కమిషన్ కూడా ఆదేశించాం. ఈ విషయంలో ఎలాంటి అలసత్వాన్ని కూడా సహించేది లేదు. అదేవిధంగా సంధ్యా థియేటర్ ఘటనలో సంబంధం లేని పోలీసు సిబ్బంది స్పందించకుండా ఉన్నతాధికారులు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు కూడా ఇచ్చారు. ఎందుకంటే నిన్న సంధ్యా థియేటర్ ఘటన మీద ఏసీబీ విష్ణుమూర్తి మీడియా సమావేశం నిర్వహించి అల్లు అర్జున్ గారి మీద సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం మనకు అందరూ కూడా తెలిసింది. దానికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇమీడియట్గా అటువంటి పోలీసుల మీద యాక్షన్ తీసుకోండి అనేసి. ఇక్కడ ఇంకో గమ్మత్తు ఏమంటే అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి చేసినటువంటి ఎవరైతే ఓయూ జేఏసీ నాయకులు అని చెప్పేసి చెప్తున్నారో వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే. వాళ్ళంతా కూడా గతంలో కొడంగల్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీగా ఎంపీటీసీగా పోటీ చేసిన వాళ్ళే. వాళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి గారి అనుచరులే. ఆ ఫొటోస్ అంతా కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. అంటే దగ్గరుండి కాంగ్రెస్ పార్టీ చేసి చేయిస్తుంది, రేవంత్ రెడ్డి గారు చేయిస్తున్నారని చెప్పేసి కూడా అప్పుడే సోషల్ మీడియాలో గట్టిగానే పేలుతున్నాయి. వీళ్ళే దాడి చేపిస్తారు, వీళ్ళే మాట్లాడిస్తారు, మళ్ళీ వీళ్ళే కఠిన చర్యలు అంటారు. ఇది ఏం వ్యవహారమో మనకైతే అర్థం కావడం లేదు. ఇదే కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగి ఉంటే నా సామిరంగా సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా కట్టకట్టుకుని వచ్చేసేది రోడ్డు మీదకి. మరి ఇప్పుడు ఎందుకు స్పందించడం లేదు? ఎందుకంటే వాళ్ళ ఆస్తులంతా కూడా హైదరాబాద్లో ఉన్నాయి. హైదరాబాద్ ముఖ్య హైదరాబాద్ తెలంగాణలో ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన అసలే గరంగా ఉన్నాడు. ఇంకా ఆయన గరం చేస్తే మన జీవితాలన్నీ కూడా నాశనం చేసేస్తారు, మన ఆస్తులంతా కూడా పోతాయని చెప్పేసి భయపడుతున్నారు. ఇలా ఉంటుంది రాజకీయం అంటే. ఎనీహౌ చూద్దాం ఈ రాజకీయాలు, ఈ అల్లు అర్జున్ గారి ఎపిసోడ్ ఎప్పటి వరకు క్లోజ్ అవుతుందో తెలియడంలే. ఒక ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళేమో గట్టిగా పేలుతున్నారు. ఈ రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారి విషయాన్ని తీసుకొచ్చి దాన్ని హైలైట్ చేస్తున్నాడు తప్ప తన పరిపాలన, తన అసమర్థ పరిపాలన మొత్తం కూడా కప్పిపుచ్చుకునే క్రమంలో అల్లు అర్జున్ గారి లైఫ్ని స్పాయిల్ చేయడానికి సిద్ధమయ్యాడని చెప్పేసి ఒకవైపు బీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు ఒకవైపు అక్కడ రేవంత్ రెడ్డి గారికి గట్టిగా ఇచ్చేస్తున్నారు. మరి చూడాలా ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుంది, ఏం కథ చూద్దాం.